అమ్మ ఈరోజు చాలా పని ఉంది ప్రశ్న. బియ్యం కడగాలి.
రేపేంటిదండి టిఫిన్?
రేపు దోశ టిఫిన్. ఈరోజు గుళ్ళి. మీదేంది రేపు టిఫిను?
దోశ. ఇవాళ దోశ, రేపు దోశ.
దోశనా? మీది
మరి కొట్లో.
కోట్లు అంట.
హాయ్ చెప్పా. హాయ్. ఛానల్కి ఇజ్జ హాయ్ చెప్పింది.
ఇల్లు చూడు చందాలు చందాలు చేశారు.
నేను బరిగొడ్డు కట్టేయాలి. మా నాన్న ఏం చేశాడు?
వాడు పొలం బాబాలు కొడుతున్నాడు.
పగల కొట్టాడు, తీసుకెళ్ళు.
చేస్తానంటే వద్దంటున్నాడు రా.
ఎత్తుకొని బాను, నీళ్ళు పెడదాం.
నీళ్ళు పెడతాడు.
ఇంకో సెల్స్ ఏది?
దాన్ని
మా రిమోట్ టీవీ చేసి
హాయ్ ఫ్రెండ్స్. లైబ్రరీ అక్కడ నుండి చెప్పు, అక్కడ నుంచి చెప్పమే.
నీళ్ళు పెట్టి వస్తాడు.
హాయ్.
అమ్మా ఈ మళ్ళీ నీ కలిసి వచ్చిందమ్మా.
మా బుడ్డది ఇవాళ పుట్టినరోజు.
వాడంతే.
బొడ్డోడిది ఇవాళ పుట్టినరోజు మా బొడ్డోడు.
వస్తుంది కదా.
నా బుడ్డన్న.
అబ్బా.
అక్క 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 ఇప్పుడు అంటుంది హాయ్, ఇవాళ మా అబ్బాయి పుట్టినరోజు.
బొబ్బులు చేస్తున్నాను. కలుగుడ్డు వచ్చింది.
అది కళ్ళజోడు పెట్టుకొని ఉన్నాడు అసలు.
ఏంటి బయట నీళ్ళు పెడుతున్నాడు.
అబ్బో మసకే.
పొగలు కొట్టాలి, చాలా పని ఉంది అంటున్నాడు.
ఓ పిల్లక పిల్ల పిల్లక పిల్ల. జోజో పాప. అయ్యో
అది కాదు, నన్ను కొడుతున్నాడు. నన్ను కలతోడు పీకుతున్నాడు. కలతోడు
నన్ను అసలు కొట్టలే.
కలతో కలతోడు పీకుతున్నాడు.
ఎవరు అన్నారు నన్ను అసలు కొట్టడని?
వాడు కొట్టుకుంటున్నాడు.
అక్క చూడక్క పిల్ల,
మా ఏంది మా
ఇది పట్టుకో,
ఇట పోయి కాడే మా
నువ్వు నన్ను ఎందుకు కొట్టా?
పట్టుకోమ్మా,
నా గుడ్డిదానా నిన్నే.
ఇదిగో పట్టుకో.
చెవిటు చెవిటు చెవిటు.
ఆరు అవన్నీ కొడుతుంది.
అటు వెళ్ళిపోయి ఆడుకుంటారు.
ఉండు చిమ్మి నాకు వదిలిపెట్టు
నీ దగ్గర కొత్త ఉంటే
అబ్బా నిప్పు పుడుతుంది.
అబ్బాయి ఆ బ్రష్ తీసి మంచం మీద అబ్బాయికి ఆ బ్రష్.
పిలక పిలక
అబ్బాయిని చూస్తుండు మాయ్.
ఒక పిలక నేను కొడతా నువ్వేంది?
ఆ పిల్ల
వాడిని చూడు తెగ కొడుతుంది పాప మా పిల్ల.
మా కొట్ట పాకమాయ
టూ నీ బతికే మాడ పట్టుకో అక్క.
పది నీలా నీలా పది సార్లు అనుకున్నావా ఏంది? రెండు సార్లే.
ఇంట్లో కరాటీ పని బాగుంది. ఆరు సార్లు వెళ్ళి ఆరు సార్లు వెళ్ళి.
దేనికి?
మంట పుడుతుంది కిచ్చింది చాలా.
పెందలాడ ముట్టించాం అనుకో పొయ్యి, అబ్బాయి ఒక్కడికే పోసి మళ్ళీ చీకటి పడినాక చలి పుట్టిద్దిగా. మీరు పెందలాడ పోసుకుంటారా? మరి పడతాడు
ఇక్కడ నుంచి ఆడతాం కా ఆడుకొని అప్పుడు పోసుకుంటాం.
అనుకుంటున్నా. మీ అమ్మ గబుక్కుని మండిచ్చిద్దా? నాకేం గబుక్కుని రాదు.
అంటే సింపుల్గా ఒక పేపర్ తీసుకున్నావా, దానికి అగ్గిపెట్టి నిప్పు ముట్టించి పొయ్యిలో పెట్టు, అయిపోయి.
నువ్వు డ్యాన్స్ చేయటం కాదు, వాడిని ఆడిపి.
అక్క ఈ పిల్ల చూడు అర్థం వస్తుంది, డ్యాన్స్ వస్తుంది వచ్చి.
వాడిని చూడు మా.
వాడు బెషులు ఇచ్చాక బెషు.
ఆహా, అయినా వాడు చూస్తున్నాడు.
సరే
ప్లాస్టిక్ మండింది. షబ్బా
అమ్మో ఇక్కడ
ఈరోజు కొన్న ఇప్పుడైతే మినప్పప్పు కడిగితే మిక్సీకి ఎత్తుకి పని అయిపోయింది. గుళ్ళే కాబట్టి పెద్ద పని ఉండదు, ఊరకు కడిగేయటం. ఇప్పుడు నా తల ప్రాంతానికి వచ్చింది ఇది ఎడిట్ చేసేసరికి. చూడు ఎన్ని రాళ్ళు వచ్చినాయి,
చూపి. అబ్బో
ఇంకా రాళ్ళు ఉన్నాయి. అందుకే ఎప్పుడైనా మినప్పప్పు గాలి ఇవ్వాలి.
కరుగక్క కలిపేసావా? నానబెడితే బియ్యం మెత్తగా ఉంటే తినొచ్చు. మెజ్జ తిన్నగచ్చి చాలుంది. చూవదురు
ఇవి మొత్తం మిక్సీకి వేయాలి.
భలే మెత్తగా వచ్చింది. సరే లేదు అక్క, ఇప్పుడు నేను అడ్డు రావద్దాను అక్క, ఊరు అడ్డు వస్తుంది.
పెద్ద మహారాజు వచ్చారు.
పడతావు ఎక్కడికి రా.
ఏ పోరరే లే.
ఏందమ్మా వీడు ఏంది
ఆ సౌండ్ అన్నాడు, ఆడేందో జరుగుతుందని పీక్కొని వచ్చాడు.
చిచి ఏంది ఏందిరా?
అదొద్దు.
అబ్బా ఇటీ అక్క. అబ్బా మంచిడు. అక్క నా ఒళ్ళు కూర్చోబెట్టక్క.
ఇంకోసారి తిప్పు, ఇంకోసారి తిప్పు.
చిచి అది చూడు, మీడి గుడ్లు వేస్తారు అటు.
నేను తీసుకున్నాను, గోడ చేస్తున్నాడు మిక్సీకి కూడా పట్టుకొని ఇలా
రామ్మ చిచ్చిన ఇట్లా అమ్మ తిను ఆడు కలిపి టీ కావాలి ఇప్పుడు సరుకు తాగు ముందు తాగుతాను.
ఇటీ అక్క ఇట్ట ఇటీ నాకు
జటాలు సిత్తాడు వద్దు.
అది వస్తాడని తెలుసు కదా ఇట్లా బాగా.
ఇప్పుడు అబ్బాయికి నీళ్ళు పోదామా?
నాకు వెళ్ళారు బండి మీద.
అడుగు వస్తాడు వాడు, ఆడికి వెళ్తాడు, వాడు కొట్టమని ఉంటాడు. మరి ఆ పెళ్ళి ఏం కూర చేస్తున్నామా? కోడిగుడ్డ.
కోడిగుడ్డు పొరుటు.
ఇప్పుడు అబ్బాయిని నిద్రపోచ్చి వచ్చేసరికి అమ్మ అన్నం కూరలు కూడా వండింది. అన్నం ఏది
అన్నం వద్దంట నాన్నకి ఈరోజు, చపాతీలు కావాలంట.
మరి? ఓ
చపాతీలో కోడిగుడ్డు పొరుటేసి కారం లేకుండా పచ్చిమిరకాయలతో చేయమన్నాడు.
ఏంటిది కారం లేకుండా?
కోడిగుడ్డు పొరుటు చపాతీలో.
ఈరోజు అన్నం లేదైతే
ఉంది అన్నం కూడా. అన్నం చపాతీ తిన్నా తిన్నా కొంచెం పెరుగన్నం తింటే బాగుంటుందని అన్నం కూడా ఉంది దీంట్లోకి.
ఈ కొత్తిమీర ఎందుకు దీంట్లోకా? మా నాన్న అప్పుడు జాంకాయల తోటలు ఉన్నప్పుడు అక్కడికి ఎక్కువ పెళ్లి కాకముందు పొరుటే చేసుకునేవాడంట.
అవును, రేపు ఆయాస ఇయర్కి వచ్చి ఏడేడు అన్నం వండుకొని ఏట్రు పెట్టి నీళ్లు తాగేలోపు అన్నం పొరుగు చేసుకునేవాడు.
ఉమ్, ఉమ్. ఇప్పుడు కూడా చెప్పుకుంటాడు.
ఉల్లిపాయలు తక్కువ ఉల్లిపాయలు తక్కువ వేసి కోడిగుడ్లు ఎక్కువ వేసి ఒక్కడే కదా చేసుకునేవాడు అంట.
ఉమ్. సరిపోయింది ఉప్పు. ఎప్పుడైనా సరే ఉప్పు చూసిద్దండి. కాకపోతే కొంతమంది ఉప్పు చూడకుండానే కరెక్ట్గా సరిపోయింది అని అబద్ధాలు చెప్తున్నారు అంటారు. అది కాకపోతే ఒక్కోసారి తీను, ఒక్కోసారి తీస్తా అంతే.
చూడకుండా ఎట్లా చేస్తాం అసలు అయినా.
ఉమ్.
చూడండి, పుదీనా వేస్తున్నాను.
పిండి కూడా కలిపేసావా? ఎప్పుడు కలిపావా?
మరి పొద్దుపోవట్లా కొత్తిమీర కొంచెం వేసామంటే వేసాము. నాకు పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఎక్కువ వేసాం.
ఎందుకు? అయినా అదేమంటుండ తీయగా ఉంటుంది అసలు కోడిగుడ్డు పొరుటే. ఎప్పుడు ఎప్పుడు చేసిన తీయగానే వస్తుంది. కారం తగ్గించేస్తున్నాం.
ఇది చపాతీ కదా, మా అన్నం కాదు.
ఆ ఏదైనా తీగ ఉంటే ఏం తినబుద్ధి అయిద్ది? ఉల్లిపాయలు తీపి కదా, దాని సరిపడంత కారం వేయాలి, లేదా తీపిగా ఉండిద్ది.
కొంచెం టేస్ట్ చేయొచ్చు. ఏమేమి చేస్తాను
నువ్వే చూడు.
అయిపోయినాయి మిల్లికాడ ఉంటాయి. ఎంత అంటున్నారు?
వంట తీసి అన్నీ అయిపోయింది. పోయి వెళ్ళాలి.
<laughs>
విజయవాడ కానిచ్చా ఈరోజు.
వీడియోలో చూసా.
ఏం చేస్తున్నారు వాళ్ళు అక్కడ?
నేను ఇంకా దానికి బాగా అనుకున్నా నేను.
వాళ్ళు ఏ పని చెప్తారు చేయాలి.
అది మా పిల్లడు నేను పోసింది బియ్యం.
నానే పోసింది. ఎప్పుడు పోసాడు మరి? ఎప్పుడు పోసా?
నేను ఎన్నికొండ వెళ్తా మిక్సీలు తీసుకొని,
ఆ, ఆ. నేను మ్యాథ్కి వెళ్ళావు అనుకుంటున్నా.
నువ్వు పోసావు అనుకున్నానే.
నానా? నేనా? నేను కాదు, నానే పోసాడు.
మిక్సీలకి రెండు వందల యాభై దింగాడు, చట్నీకి రెండోది.
రెండోది బాగా తెచ్చా. ఇక రెండోది తెస్తే ఇంక అసలు నేను చట్నీకి పెద్దది అసలు ఏనే వేయను. లేక ఇన్ని రోజులు చేశాను అది.
బాగా చేయించా.
కాలురా నాన్న.
చక్కగా గాలి వచ్చుగా
ఓకే, తినేటప్పుడు
మరి ఇప్పుడు ఎందుకు చేస్తున్నావా?
తిని తినేటప్పుడు గాలవటాలు
చేసి పెట్టిన
ఎండిపోతానుక.
టైం ఆయనకే అమ్మ కుర్చీలో కూర్చున్నాడు కదా, వచ్చిన కానీ నడుము ఆచలా పొద్దున్నుంచి నడుము మీద నుంచున్నాడు ఆయన తెలుసా.
ఎనిమిదిన్నర టైం.
అటు చేయించుకోవాలి. ఇరవై ఎకరం పొలం ఆసామి టీచర్, మళ్ళీ గవర్నమెంట్ టీచరు.
నాన్న అయితే ఇంట్లో పనుకుంటాడు కూలోళ్ళని పెట్టి.
అట్టనే ఉన్నాడు, కలుపు తీస్తున్నాడు మా అమ్మట. బ్యాగ్లో అన్నం తెచ్చుకున్నాడు, మంచి వాటర్ బాటిల్ తెచ్చుకున్నాడు.
ఈరోజు స్కూల్ మర్చిపోయి, స్కూల్ లేవు కదా.
స్కూల్ లేవంట, జొన్న పెట్టాడు, ఏడు ఎకరాలు శనగేసాడు, గోధుమ పొలం అంతా కౌలుకి ఇచ్చాడంట.
అవును.
మేత కోత లేకుండా వచ్చాడంటే నిన్ను అనుకున్నాను.
నేను ఫోన్లో చెప్పానుగా, మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు మీకు. నాకు పద్దాకు నేను చెప్పను ఏదైనా. మా నేను రాత్రి మా అమ్మ మా అమ్మని
మ్యాథ్ ఏమైందట? పొద్దున పూట ఇలాంటివి చేయాలంటే అసలు కుదరదు. ఏదైనా చేసుకోవాలనుకుంటే సాయంత్రమే.
మిక్సీ బాగా తిరుగుతుందమ్మా,
సాహితీగా పిండేసింది.
మెదుగుతుంది బాగా.
ఏ లోడు పట్టినా కదా పోయింది దానికి.
ఆహా,
లోడ్ బట్టకైతే అందిసుకోదు,
ఏమ ఏం పోయిందంట?
మిక్సీ చెడిపోయింది.
మిక్సీయా?
మిక్సీ చెడిపోయింది.
కాదు, అది జారు
నేను అదే అనుకుంటున్నా అప్పుడే జార్ చెడిపోయింది.
జారే. మిక్సీ ఎందుకు తీసుకెళ్ళాడు అసలు? జారే.
జార్లు రెండు లోన అన్ని లబ్బర్లు అన్నీ అరిగిపోయినాయి.
ఏమైందంటే జార్కి చాలా అయింది బాగు చేయొచ్చు. అప్పుడు ఎప్పుడో చేయిస్తాడు పాపం రిపేర్.
ఉప్పు సరిపోయింది పొరట్లో. ఆ కుక్క ఇసుక పాడు చేస్తుంది. అయిందా? చిన్నదైందా? అమ్మమ్మ పిలు, తిని పడుకునేది. చూపి.